నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో పొద్దు పొద్దుగాల సీనన్న వచ్చిందంటే ఏదన్నా ఒక వార్త అయితే పట్టుకొస్తాడు. సో ఈ వార్త ఏంటంటే, గత తెలంగాణ ప్రభుత్వం పురపాలక మరియు పట్టణ అభివృద్ధి శాఖ municipal corporation Badangpet so open gym మరియు మరుగుదొడ్ల నిర్మాణం Mallapur లో. సో నిధులు వచ్చేసి సాధారణ నిధులు ఇరవై ఒక్క లక్షల రూపాయలు. గమనించండి, ట్వంటీ వన్ ల్యాక్స్ అంటే ఈ ఒక్కటి ప్రారంభించి ఇరవై రెండు ఆరు ట్వంటీ ట్వంటీ వన్. సో గత మినిస్టర్, మాజీ మంత్రి, ప్రస్తుతం ఇప్పుడు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు వారి చేతుల మీద ప్రారంభించడం జరిగింది. మరి ఇరవై ఒక్క లక్షల రూపాయలతోటి మరి ఈ యొక్క జిమ్ము మరియు ప్రభుత్వ టాయిలెట్లు ప్రారంభించడం జరిగింది. సో ప్రస్తుతం ఉన్నటువంటి దీని పరిస్థితి ఏంది అనేది చూపించబోతున్నాను. సో చూడొచ్చు, నామమాత్రపు పనులు, కమిషన్లు తినే కార్పొరేటర్లు, పై పైన చేసి వదిలిపెట్టే కాంట్రాక్టర్లు. చూడొచ్చు, ట్వంటీ ట్వంటీ వన్ అంటే twenty two, twenty three, twenty four ఇప్పటి వరకు ఈ వర్క్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ఎంట్రీలో కనీసం ఎంట్రన్స్ గేట్ లేదు, కనీసం లోపల సైడ్ మట్టి కూడా వేయలేదు. మరి ఎలాంటిది చెక్ చేయకుండా కాంట్రాక్టర్కి అసలు డబ్బులు ఎట్లిచ్చారో కూడా అర్థం కాని పరిస్థితి. చూడొచ్చు, ఈ వైపు మళ్ళీ జిమ్ నుంచి ఈ గోడ వరకు కనీసం మట్టి ఫిల్ చేయలేదు. టోటల్ అదే డౌన్ టు ఎర్త్, అదే గుంత, అదే చెత్త. మరి జిమ్ చేసిర్రు, దీని క్వాలిటీ చూడండి ఏ విధంగా ఉందో. ఈ యొక్క ఎక్విప్మెంట్స్ ఖరాబ్ అయ్యి ఒక సిక్స్ మంత్స్ అవుతుంది, నో వర్కింగ్ ఎక్విప్మెంట్ ఇది. మరి ఇక్కడ మీకు ఇంకొకటి పెద్ద విశేషం ఏంటంటే, ఇది సామాన్య ప్రజలు యూజ్ చేసుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి టాయిలెట్. సో ఈ టాయిలెట్ ఇన్ను చూపిస్తాను మీకు ఏ రకంగా ఉందో చూడొచ్చు. ఇది ఇంకో ఇన్నర్ చూపిస్తాను మీకు నేను. టాయిలెట్లో బీర్ షీషలు, ఇది పరిస్థితి చూడండి. అసలు దీన్ని ఈ విధంగా పగలగొట్టి ఈ విధంగా చేయడానికి గల కారణం ఏంది? ఇది అంటే ప్రభుత్వం నిర్లక్ష్యం ఎంత వైఫల్యం ఉందో ఒకసారి గమనించండి. స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ ఒక టెన్ డేస్కి, ఒక ఫైవ్ డేస్కి ఈ ప్లేసెస్కి వచ్చి ఒక్కసారి చూసి ఏ విధంగా ఉంది, ఇంతకు వర్క్ చేస్తున్నాయా లేవా, మరి స్థానికంగా ఉన్నటువంటి వర్కర్స్ మరి ఇంతకు రెగ్యులర్గా దీన్ని చెక్ చేస్తున్నారా లేదా అనేది విజిట్ చేస్తే కనుక ఇవన్నీ ఎక్విప్మెంట్స్ సూపర్గా ఉంటాయి. కానీ ఓపెనింగ్ రోజే ఇక్కడికి విచ్చేసినటువంటి కార్పొరేటర్ మరి ఇప్పటి వరకు ఇటువైపు మల్లెత్తి కూడా చూడలేదు, ఎలాంటి ప్రోగ్రామ్స్ కూడా చేయలేదు. సో ఓపెనింగ్ టైంలో దీని ముందు హరితహారం నాటి ఒక వంద నుంచి ఒక నూట యాభై చెట్లు మొత్తం నాటడం జరిగింది. బట్ ఒక్క చెట్టు అన్న గ్రోత్ అప్ అయిందా చూడండి పరిస్థితి ఇది.
మరి ఇరవై ఒక్క లక్షలు రూపాయలతోటి వెచ్చించి ప్రారంభించిన మరుగుదొడ్లు కావచ్చు, మరి జిమ్ కావచ్చు, ఏ విధంగా ఉందో చూడండి. ముఖ్యంగా నిర్లక్ష్యం ఏంటంటే మా బడంగ్పేట్ మున్సిపల్కి ఉన్నటువంటి కమిషనర్ ఇంతవరకు ఫోర్టీన్త్ వార్డ్ అసలు Mallapur లో జిమ్ ఎక్కడుందని ఒకసారి క్వశ్చన్ చేస్తే అసలు ఆన్సర్ కూడా ఉండదు తన దగ్గర. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ మరి అతను ఎందుకున్నాడో కూడా అసలు అర్థం కాని విషయం. సో వీక్లీ త్రీ డేస్, బేస్తవారం, శుక్రవారం, శనివారం, మళ్ళీ ఆ త్రీ డేస్లో కూడా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ అంటే టౌన్లో ఉన్నటువంటి ఏ విధంగా ఉంది, మరి రోడ్లపైన ఏమన్నా కబ్జా చేశారా, మళ్ళీ ఫ్లోయింగ్ ఎట్లా ఉంది చూసుకొని మరి ఏమైనా అలాంటివి ఉంటే తీసేసే బాధ్యత టౌన్ ప్లానింగ్ ఆఫీసర్కి ఉంటుంది. బట్ అలాంటిది ఏం లేదు. వచ్చిండా మూడు రోజులు ఏసీలో కూర్చుండా పోవడమే తన లక్ష్యం. నాకు ఇంట్రెస్ట్ లేదు ఇక్కడ జాబ్ చేయడానికి అని చెప్పేసి అతను అంటున్నారు. మరి ట్వంటీ వన్ ల్యాక్స్ తోటి పెట్టి చేసినటువంటి జిమ్ పరిస్థితి ఈ విధంగా ఉంటే, జీరో మెయింటెనెన్స్ ఉంటే, ఎలాంటి పరికరాలు ఒక్కటి కూడా పనిచేయట్లేదు. మీకు చూపిస్తాను చూడండి, ఇది దీని పరిస్థితి ఈ విధంగా ఉంది, డ్యామేజ్ ఉంది, దయచేసి దీన్ని రీ రిపేర్ చేయండి అని చెప్పేసి మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి చూడండి. ఇది లెగ్ రైజెస్, ఈ దీనికి ఇది ఉంటేనే వర్క్ చేయనీకి వస్తుంది, అది రావడం లేదు. అసలు మ్యాక్సిమం ఏ మిషన్ కూడా అసలు వర్క్ చేయడం లేదు, మొత్తం అంతా టోటలీ డ్యామేజ్. ఇక్కడనే కాదు, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఏ జిమ్ దగ్గరకు పోయినా ఇదే పరిస్థితి. మళ్ళీ ప్రజలు కడుతున్నటువంటి ట్యాక్స్ డబ్బులతోటి అభివృద్ధి చేసి మరి ఇంత నిర్లక్ష్యం ఎందుకు వ్యవహరిస్తున్నారో ఒక్కసారి మరి ప్రజలు కూడా ఆలోచించాల్సిన సమయం వచ్చేసింది. సో ఎలక్షన్ టైం రాగానే డబ్బులు తీసుకుంటూ రోడ్లు వేస్తారు, కానీ ఇలాంటి మన పైసని మనకే నష్టం చేస్తారని కూడా ఒక్కరు కూడా ఆలోచించడం లేదు. సో దయచేసి మరి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కామెంట్ రూపంలో మీ విలువైన సందేశం తెలియజేస్తారని చెప్పేసి కోరుతున్నాను. Thank you for watching this video. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ బస్తీలో ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా జస్ట్ కాల్ టు మీ. ఉంటామన్నా నేను మీ యాంకర్ జర్నలిస్ట్ గొంగడి సీనన్న.